POLITICAL VIBES ప్రేక్షకులందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. మిత్రులారా, ఆంధ్రజ్యోతి పత్రిక మా రాధాకృష్ణ ఆయన పత్రిక నేను కంపల్సరీ ప్రతిరోజు నేను చూస్తాను. కేసీఆర్ చూడాలి, నేను చూడాలి. కేసీఆర్ కూడా బాగా ఇష్టం ఆంధ్రజ్యోతి పత్రిక అంటే. నాకు కూడా నిజంగా కూడా నేను ఒక ఫ్యాన్నే, ఆంధ్రజ్యోతి పత్రికకు ఒక ఫ్యాన్నే, అందులో నో డౌట్. కాకపోతే అందులో రాసినవి మరి మంచా చెడా అనేది కూడా చెప్పడం నా ధర్మం. నాకు నా ఛానల్ POLITICAL VIBES channel ద్వారా ప్రజలందరికీ తెలియజేయాలి. అయితే ఒక వార్త చూసిన పొద్దుగాల పొద్దుగాలని ఒక వార్త చూడంగానే దేంతో నవ్వాలన్నా తెలుస్తలేదు, దేంతో నవ్వాలన్నా తెలుస్తలేదు. మీరు కామెంట్ బాక్స్లో రాయొచ్చు దేంతో నవ్వాలని అనిపిస్తుంది అని. ఇక్కడ వార్త చూడండి మిత్రులారా, RAHUL ప్రియాంక మధ్యలో రేవంత్. ఇగో ఇది వార్త. RAHUL అట, నెక్స్ట్ PRIYANKA GANDHI అట, మధ్యలో REVANTH REDDY. ఇది వార్త. అయితే వాళ్ళిద్దరి మధ్యలో ఉండడం అనేది చాలా గొప్ప విషయం, చాలా గ్రేట్ అనే విధంగా ఈ వార్త చెప్తారు. నిజంగా కూడా ఒక ఫోటో కొట్టిర్రు, ఆ ఫోటో ముంగడి పేజీలు వేసి లంపకాయ అంత లెటర్లతోని ఒక వార్త పెట్టిర్రు. ఇది నాకు మరి దేంతో నవ్వాలని తెలుస్తలేదు. అసలు రేవంత్ రెడ్డిని పక్కా పెడదాం, REVANTH REDDY ప్లేస్లో SEETHAKKA ను పెడదాం. SEETHAKKA కు ఉన్న ప్రోటోకాల్ వీళ్ళిద్దరికి ఉన్నదా? ఈ ప్రియాంక గాంధీకి RAHUL గాంధీకి వీళ్ళ అమ్మ సోనియా గాంధీకి ఉన్నదా? ఉండదు. SEETHAKKA కు ఉన్న ప్రోటోకాల్ లేదు. లాస్ట్కు ఇక్కడ మన దగ్గర KONDA SUREKHA ఉన్నది. కొండ సురేఖకున్న ప్రోటోకాల్ ఉన్నదా వీళ్ళకు? వాకిటి శ్రీహరికి ఉన్న ప్రోటోకాల్ ఉన్నదా? పొంగులేటి శ్రీనాథ్ రెడ్డికి ఉన్న ప్రోటోకాల్ ఉన్నదా? కోమటిరెడ్డి వెంకటరెడ్డికి ఉన్న ప్రోటోకాల్ ఉన్నదా? ఈ ముఖ్యమంత్రిని మధ్యలో పెట్టిడు అంటే అది గ్రేట్ ఏంది నాకు అర్థం కాదు. ఇజ్జత్ తక్కువ వార్త కాకపోతే ఏమున్నది మిత్రులారా, ఇజ్జత్ తక్కువ వార్త. వీళ్ళు ఏంటిది, వీళ్ళు ఆప్రాలు, వీళ్ళు ఎంపీలు, ఇద్దరు ఎంపీలు, అక్క తమ్ముడు ఇద్దరు ఆప్రాలు ఎంపీలు. ఎందుకంటే ఏమన్నా మంత్రి పదవి ఏం చేసినా అంటే వీళ్ళకి అది కూడా లేదు, అది కూడా దిక్కులేదు. వీళ్ళ కొత్సంచులకు కూడా అత్తలేదు, ఆ మంత్రి పదవి కూడా అత్తలేదు దరిద్రానికి. వీళ్ళు మంత్రులు కాలేదు, ఏం కాదు. వీళ్ళ బతికేందంటే ఓన్లీ ఎంపీలుగానే ఉంటారు. అది కూడా ఎక్కడంటే కేరళ పోయో గాన్నో గిన్నో పోటీ చేస్తారు. ఆడ ఏడో బీజేపీ లేదో గాడికి పోతారు, పోటీ చేస్తారు. దమ్ము ధైర్యం లేదు, వేరే కాడ పోటీ చేస్తే ఇజ్జతి పోతుంది అని చెప్పేసి. ఇది వీళ్ళ చరిత్ర. మరి ఆ చరిత్రలో నాడ మధ్యలో REVANTH REDDY ఉంటే వార్త ఎక్కడ చేయలేదు. REVANTH REDDY అన్నాడు ఆయన తెలంగాణ ముఖ్యమంత్రి తోపు. ఇలా తెలంగాణ ముఖ్యమంత్రి అంటే మామూలైన విషయం కాదు, ఉత్సపోతే పెట్రోల్ అయ్యే పరిస్థితి ముఖ్యమంత్రి అంటే. ముఖ్యమంత్రిని మధ్యలో పెట్టకపోతే ముఖ్యమంత్రిని మూలకు నూకితే ఇజ్జత్ తక్కువ పద్ధతి కదా, అంత ఇజ్జత్ తక్కువ ఉంటుందా ముఖ్యమంత్రిని మూలకు నూకితే? ఇది వార్త రాసిండ్రు. ఢిల్లీ నుంచి వారితో పాటు ప్రత్యేక విమానంలో ప్రయాణం, బొచ్చెడు సార్లు పోయింది ఢిల్లీకి.
వాళ్ళతో పాటట వాళ్ళతోని విమానం, ప్రత్యేక విమానంలో ఢిల్లీ నుంచి వెళ్ళి బీహార్ పోతే అది వార్తనట, వాళ్ళతో పోతేనట. వాళ్ళకు ఉండాలి అదృష్టం, ఈయనతో పోయే అదృష్టం వాళ్ళకు ఉండాలి. ఏడా ముఖ్యమంత్రులు కాలే మీ వాళ్ళు, 2-3 దిక్కులు తప్పితే. కర్ణాటక ఇక్కడ ఇంకొక ఆడ ఎన్నో కాలబడ్డారు తప్పితే ఎక్కడ కాలేదు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితోని ఈ ప్రియాంక గాంధీని RAHUL గాంధీ కలిసిపోతే వాళ్ళ అదృష్టం, కానీ REVANTH REDDY అదృష్టం ఎట్లయితుంది? రేవంత్ రెడ్డికి గ్రేడ్ ఎట్లయితుందా? ఇది వార్త ఎక్కడిది? ఇంత ఇజ్జత్ తక్కువ కాంగ్రెస్లోనే ఉంటాయి ఇవన్నీ, కాంగ్రెస్లోనే. RAHUL గాంధీ ఏంటిది, ఏమన్నా ప్రధానమంత్రి లేకపోతే మాజీ మంత్రి సిపాయి ఏందో ఆయన? తెలంగాణలో ఏమన్నా ప్రోటోకాల్ ఉన్నదా? బీహార్లో ఏమన్నా ప్రోటోకాల్ ఉన్నదా? ఇంకా చూడాలి. ఇంకా ఇంకా చేతులు అది లేదు, చేతులు అది రాజ్యాంగం పట్టుకుంటుంది. ఇక అది చూస్తే ఇంకా నవ్వుతుంది నాకు. ఆయనకు ఆ రాజ్యాంగం అంటే తెలియదు, ఏం తెలియదు. బీహార్ ఎన్నికల్లో పార్టీ పరిస్థితిపై RAHUL గాంధీతో చర్చ. ఇది బీహార్ ఎన్నికల్లో పార్టీ పరిస్థితిపై RAHUL గాంధీతో చర్చ. పక్కకే ఉండి చూసిండు ఆయన. రాధాకృష్ణ అన్న మా ఆంధ్ర జ్యోతి, మొత్తం తెలంగాణ జ్యోతి మార్చాల నువ్వు. ఇంకా ఆంధ్రజ్యోతి ఏంది, తెలంగాణ జ్యోతి మార్చాల నువ్వు. తెలంగాణలో నెలకొన్న రాజకీయ పరిస్థితుల పైన వా రేవంత్తో పాటు పాల్గొన్న మహేష్ గౌడ్ మంత్రులు ప్రత్యేక విమానంలో హైదరాబాద్కు తిరిగి రాక. ఇది వార్త. అయితే ఈ వార్తల ఇక ఆంధ్రజ్యోతి అయిన కొన్ని రాసిండు, అన్ని కల్పితాలే. ఇవన్నీ కల్పితాలు ఏంటంటే ఇవన్నీ మనం చదువుతాం. ఇవన్నీ కల్పితాలు చూడండి, ఈ ఎంత కల్పితాలంటే ఒట్టిగానే దొరికిపోతారు. ఇది వార్త కరెక్ట్ చదివితే ఒట్టిగానే దొరికిపోతారు. ఓటర్ అధికార యాత్రలో పాల్గొనేందుకు వెళ్ళిన తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డికి ఏఐసిసి అగ్రనేతలు RAHUL గాంధీ, PRIYANKA GANDHI అత్యంత ప్రాధాన్యం ఇచ్చారట. ముఖ్యమంత్రి అయ్యా ఇజ్జత్ తక్కువ బతుకులు కాకపోతే ముఖ్యమంత్రికి వాడిచ్చేదేంది బొచ్చులో ప్రాధాన్యత? ముఖ్యమంత్రి అంటే ఏందనుకుంటారు మీరు? అరే ముఖ్యమంత్రి ఈయన కాడ ప్రాధాన్యత ఇచ్చిరట వాళ్ళు. బొచ్చు వాడు ఒకడు ఎమ్మెల్యే ఉండడు ఏఐసిసి అంటే, వాడు ఎంపీలు మాత్రమే ఉన్నారు. వాళ్ళకు వాళ్ళు ఎక్కడనో రాజ్యసభనో అదో ఇదో ఏదో కాలబడి మొత్తం ఇట్లా నిమ్మలంగా నిమ్మలంగా దేక్కుంటా దేక్కుంటా నడుచుకుంటా పోయే బ్యాచ్ ఉంటుంది. రేవంత్ రెడ్డికి ప్రాధాన్యత ఇచ్చుడేంది? ఆ వార్తలు, ఈ వార్తలు ఏం వార్తలండి? నిజంగా నేను I'm big fan of Revanth Reddy అండి. నేను ఓపెన్గా చెప్తాను, అది రేవంత్ రెడ్డికి కూడా తెలుసు, రేవంత్ అన్న కూడా తెలుసు. నేను క్లియర్గా చెప్తాను, ఒక పెద్ద ఫ్యాన్ ఉండే, ఫ్యాన్ అంటే ఫ్యాన్ ఇట్లా REVANTH REDDY ఇట్లా ముట్టుకుంటా చాలనుకునే అంత ఫ్యాన్ ఉండే నేను, అటువంటి ఫ్యాన్ ఉండే. అటువంటి REVANTH REDDY అలా ముఖ్యమంత్రి అయ్యాడు, గ్రేట్. మరి ముఖ్యమంత్రి అట బాగా ప్రాధాన్యత ఇచ్చిరట. ముఖ్యమంత్రికి ప్రాధాన్యత ఇవ్వకపోతే PRIYANKA GANDHI ఎంపీకి ఇస్తారా, RAHUL గాంధీ ఎంపీకి ఇస్తారా నా ప్రాధాన్యత? ఇది వార్త ఎక్కడిది? మంగళవారం ఢిల్లీ నుంచి బీహార్ రాష్ట్రంలోని దర్భంగా వరకు ప్రత్యేక విమానంలో వెళ్ళిన ఇద్దరు నేతలు రేవంత్ రెడ్డిని కూడా వెంట పెట్టుకొని వెళ్ళారు.
మరి రేవంత్ రెడ్డిని తీసుకపోతేనే కదా వీళ్ళకి విలువ. ఓ ముఖ్యమంత్రిని పట్టకపోతేనే వాళ్ళ విలువ. లేకపోతే మీ దాంట్లో ఒక ముఖ్యమంత్రి కూడా లేరు అని మీ ఇజ్జతి మానం ఇస్తారు కాబట్టి ఓ ముఖ్యమంత్రిని పట్టుకొని పోయారు. అది వాళ్ళ అభద్రతా భావంతో రేవంత్ రెడ్డిని పట్టుకపోయారు. రేవంత్ రెడ్డిని కూడా పట్టుకపోయారు. ఓటర్ అధికార యాత్రలో కూడా Rahul ప్రియాంకతో పాటు ప్రత్యేక వాహనంలో ముఖ్యమంత్రి REVANTH REDDY. ఏంటిదో ఈడ అన్ని రకాల ప్రత్యేకతలు ఉంటాయి తెలంగాణలో ముఖ్యమంత్రికి. నువ్వు ఇచ్చేదేంది ప్రత్యేక వాహనం? అసలు ప్రత్యేక వాహనం అంటే గిదే ప్రత్యేక వాహనం అంటే అది. తనకు ఇరువైపులా Rahul ప్రియాంకలతో ఆ యాత్రలో రేవంత్ ప్రత్యేక ఆకర్షణగా నిలిచారట. ప్రత్యేక ఆకర్షణగా ఆయన నిలబడితే ఇటుపక్కకు అటుపక్కకు వాళ్ళు నిలబడి ప్రత్యేక ఆకర్షణ, REVANTH REDDY కాదు. ప్రత్యేక విమానంలో ప్రయాణిస్తున్నప్పుడు రేవంత్తో బీహార్ ఎన్నికలు, తెలంగాణ రాష్ట్రంలో రాజకీయ పరిస్థితులపై RAHUL గాంధీ ముచ్చటించారు. ఆ సమయంలో ఆడ ఆంధ్రజ్యోతి పత్రిక విలేకరు ఉన్నాడు. ఆంధ్రజ్యోతి పత్రిక యాజమాని వేమూరు రాధాకృష్ణ అక్కడనే కూర్చొని చూసినట్టు రాసిండు వార్త. మాట్లాడినరు వాళ్ళు, మాట్లాడినరు అని నాకు తెలిపినరు అని రాయాల వార్త. ఓ ఈయననే మొత్తం దగ్గరుండి ప్రత్యేక విమానంలో REVANTH REDDY లెక్కనే ఈయననే పక్కకు ఇంకో పక్కకి ఈయన కూర్చొని RAHUL గాంధీ PRIYANKA GANDHI ఈయనతో మాట్లాడే ముచ్చట్లు ఈయన చూసి రాసినట్టున్నది వార్త. ఇక్కడనే దొరుకుతారు వీళ్ళు. ఇటువంటి వార్తలు రాసుకుంటా దొంగ కథలు పడుకుంటా గవర్నమెంట్ తీసుకొచ్చేది. అందుకు గవర్నమెంట్ ఏ విపరీతమైన కష్టపడతా అంటాడు రాధాకృష్ణ. మామూలు కష్టం కాదు ఆయనకు. నేను ఎందుకు చెప్తున్నా అంటే ఈ కాదు కదా వార్తలు. మీరు అంటారు ఇక ఓ జర్నలిస్టులు అంటే వాళ్ళే జర్నలిస్టులు, మేమంతా బొచ్చుగాలం అనుకుంటారు మీరు. ఇదా వార్త. అలా కూసి మనం ఏం చదవాల్సింది ఏంటి? ప్రత్యేక విమానంలో పోయేటప్పుడు అంటే మాట్లాడుకున్నారని ఎవరన్నా చెప్పిర్రు, ముఖ్యమంత్రి చెప్పిండు, ముఖ్యమంత్రి కార్యాలయం ప్రెస్ నోట్ వచ్చింది అని చెప్పి రాయాలి. చెప్పిండట. ఈయన కూర్చొని చూసిండు కావచ్చు. ఇదంతా వచ్చిదే ముచ్చట. తెలంగాణ ఎట్లున్నది ఏందనేది మాట్లాడలేదు. ఇంకా చూడాలి, ఇంకా గప్స్ ఎట్లుంటాయంటే మిట్లారా, అది ఎంత బాధ అనిపించే ముచ్చట్లు అంటే కామెడీ అంటే కామెడీ ఫుల్. మన బ్రహ్మానందం అవసరం లేదు ఇక్కడ. ఇచ్చిన హామీ మేరకు బీసీలకు 42% రిజర్వేషన్ కల్పించే అంశం ఎంతవరకు వచ్చిందని ఆరాధీసిండట. బీసీలకు 42% ఏమైందని కూడా ఆరాధీసిండట. ప్రత్యేక విమానంలో ముచ్చట పెట్టుకునేటప్పుడట Rahul గాంధీని PRIYANKA GANDHI ఈయనతో మాట్లాడిండట రేవంత్ రెడ్డితో. ఇది ఎవరైనా నమ్మే ముచ్చట్లేనా? ఇది వాళ్ళు నమ్మే ముచ్చట్లే నమ్ముతారా? ఇటువంటి వార్తలు ఇటువంటి పెద్ద పెద్ద పత్రికలు పెట్టుకున్న దాంట్లో ఇటువంటి వార్తలు రాసి ప్రజలను చూతేగాలని చెప్తారు. జర తస్మాత్ జాగ్రత్త తెలంగాణ ప్రజలారా, మీరందరూ జాగ్రత్తగా ఉండాలి. ఇలాంటి పత్రికల వార్తలు చదివి మోసపోవద్దు. వాళ్ళు ఆన్నే కూర్చొని చూసినట్టు REVANTH REDDY కంటే ప్రియారిటీ ముఖ్యమంత్రికి ఇవ్వకపోతే ఎవరికి ఇస్తారా ప్రియారిటీ? ముఖ్యమంత్రికి ఇస్తే ప్రియారిటీ కాదు. ఎక్కడన్నా ముఖ్యమంత్రి అభ్యర్థి ఓడిపోయి ఏంటంటే ఆయన తీసుకొచ్చి మధ్యలో కూర్చోబెడితే అప్పుడు ఆయనకు ప్రియారిటీ ఇచ్చినట్టు. అది ఎక్కడన్నా చూసినావా? ఇవాళ మన రేవంత్ రెడ్డితో అన్ని రకాలుగా అవసరం ఉన్నది.
RAHUL గాంధీకి అవసరం ఉన్నది, PRIYANKA GANDHI కి అవసరం ఉన్నది, ఆ CONGRESS కి అవసరం ఉన్నది. అసలు REVANTH REDDY ప్రధానమంత్రి క్యాండిడేట్ అంటే తప్పే ఉన్నది నేనంటానా? రేవంత్ రెడ్డిని ప్రధానమంత్రి క్యాండిడేట్ చేయరు, మీకు దమ్ము ధైర్యం ఉంటే ఎందుకు చేయొద్దు? ఆయన ముఖ్యమంత్రి కాదా? మీరు ఆఫ్టర్ ఆల్ మీరు ఎంపీలు, ఆఫ్టర్ ఆల్ మీరు ఎంపీలు, గతంలో మంత్రులు కూడా కాలే, ఆఫ్టర్ ఆల్ మీరు ఎంపీలు. REVANTH REDDY TELANGANA ముఖ్యమంత్రి, ఎందుకు TELANGANA ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని ప్రధానమంత్రి అభ్యర్థి ఎందుకు చేయొద్దు? మోడీని చేయలేదా? గుజరాత్ ముఖ్యమంత్రి ఉండే నరేంద్ర మోడీని చేసిర్రు, ఎందుకు మరి రేవంత్ రెడ్డిని చేయొద్దు? ఇంకా రేవంత్ రెడ్డిని మధ్యలో పెట్టుకొని అటు PRIYANKA GANDHI ఇటు RAHUL GANDHI ప్రత్యేక ఆకర్షణగా రేవంత్ రెడ్డిని ఇచ్చిన వార్తలు, అడ్డమైన వార్తలు. నా డిమాండ్ ఒక్కటే, రేవంత్ రెడ్డిని ప్రధానమంత్రి అభ్యర్థిని చేయండి, ఇంకో 2-3 ప్లేసులు వస్తాయి మీకు. ఇంకా కొంచెం అటో ఇటో ఇంకో 4-5 సీట్లు పెరిగే అవకాశం ఉన్నది తప్పితే RAHUL GANDHI పేరుని PRIYANKA GANDHI పేరు చెప్తే ఉప్పు కూడా ఉంటుంది. మిత్రులారా, మరి నేను చెప్పింది తప్ప ఒప్ప? మీ యొక్క అభిప్రాయాన్ని ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో రాయండి, లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ నొక్కడం మర్చిపోకండి మిత్రులారా. జై హింద్, జై భారత్.